హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరి పంట పొలాలు, పంట పొలాల అందాలు మీకు చూపిస్తాను. వచ్చి చూసేయండి మరి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పక్షుల సౌండ్స్తో చాలా బాగుంటుంది. మొత్తం చూసేసేయండి. లాస్ట్లో ఒక గుడి వస్తుంది, ఆ గుడి కూడా చూసేయండి. ఇది వరి, ఇది నాటుకు రెడీగా ఉంది. ఇక్కడంతా వరి నాట్లు వేస్తారు. మొత్తం నీళ్ళు పట్టేస్తున్నారు చూడండి. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఈ పొలాల మధ్యలోనే ఒక గుడి ఉంటుంది, పోతురాజు గుడి అంటారు దీన్ని. ఈ పొలాల మధ్యలో ఉంటుంది అది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూసారా, ఇక్కడ పొలాల మధ్యలోనే ఉంటుంది ఈ టెంపుల్ అన్నమాట. ఎంత పచ్చగా ఉందో కదా. దగ్గరికి వెళ్ళి చూసామంటే ఇంకా బాగా నచ్చేస్తుంది. ఇవన్నీ నార్లు వేయడానికి రెడీగా పెట్టుకున్నారు చూడండి. కట్ట కట్టగా కట్టేసి పెట్టున్నారు, నార్లు వేస్తారు ఇవన్నీ. ఇంతకీ ఇవేందో తెలుసా? ఇవి వరి పొలాలు. వరి నాట్లకు రెడీగా ఉంది. ఈ పక్కన ఒక పక్క బర్రెలు తోలుకొని పోతున్నారు.
సాయం చేస్తా కానీ మా దాకా
ఆడమ్మా?